వరంగల్లో ఓ చిన్న గ్రామం ఉంది. అక్కడ ఒక గిరిజన బాలుడు. అతని పేరు వెంకటేష్. చాలా సాధారణ కుటుంబం తనది. చదువు పూర్తయిన తర్వాత ఇంటి పనులు చేసి తన తండ్రితో పొలంలోకి పనికి వెళ్ళేవాడు. వెంకటేష్ ఇంట్లో వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన ఓ కుక్క ఉండేది. దాని పేరు విన్నీ. విన్నీ ఒక వీధి కుక్క. ఒకరోజు వెంకటేష్ స్కూల్కి వెళ్తూ ఉండగా రోడ్డు పక్కన ఒక చిన్న కుక్క పిల్ల గాయాలతో కనిపించింది. అది చూసిన వెంకటేష్కి జాలేసింది. అది గాయాలతో చాలా గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. వెంకటేష్ దయతో దాన్ని ఇంటికి తీసుకెళ్ళి పాలు, అన్నం తినిపించాడు. ఆ రోజు వెంకటేష్ జీవితంలోకి విన్నీ వచ్చింది. వేగంగా రోజులు గడిచాయి. విన్నీ ఇప్పుడంతా ఇంటి సభ్యురాలు అయిపోయింది. వెంకటేష్ ఎక్కడికి వెళ్ళినా వెంటే వెళ్ళేది. విన్నీ ఇప్పుడు పెరగడమే కాకుండా ఇంటిని కాపాడే స్థితికి కూడా వచ్చింది. పొలానికి వెళ్ళినప్పుడు పాము కనిపించినా ముందు అడ్డుగా నిలబడి వెంకటేష్ని రక్షించేది. వెంకటేష్ సైకిల్ మీద ఎటైనా వెళ్తే కిలోమీటర్ దాకా వెంట వెళ్ళి తిరిగి వచ్చేది. వెంకటేష్ని ఎవరైనా బాధిస్తే విన్ని మొరికి వారిని భయపెట్టేది. ఇలా ఇద్దరి మధ్య అపారమైన అనుబంధం ఏర్పడింది. ఒకరోజు, ఇది వెంకటేష్ జీవితంలో మర్చిపోలేని రోజు. ఉదయం పొలానికి వెళ్ళిన వెంకటేష్కి విన్నీ తోడుగా వెళ్ళింది. ఆ సమయంలో దగ్గరలో ఓ పెద్ద ఎలుగుబంటి పొలాల్లోకి ప్రవేశించింది. జనమంతా భయంతోని పరుగులు తీశారు. వెంకటేష్ ఆపదలో చిక్కుకుపోయాడు. ఎలుగుబంటి అతని వైపు పరుగులు తీసింది. విన్నీ ఏమాత్రం భయపడకుండా ఆ ఎలుగుబంటి ముందుకు వెళ్ళి దాని దృష్టిని తన మీదికి మళ్లించింది. చిన్నపాటి తలపోటుతో గాయపడిన విన్నీ ఆ ఎలుగుబంటిని పొలాల దారిలోంచి దూరంగా తీసుకెళ్ళింది. విన్నీ ఎలుగుబంటితో తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడుతుంది. ఇంతలో గ్రామస్తులు వచ్చి ఎలుగుబంటిని భయపెట్టి అడవిలోకి పంపారు. కానీ విన్నీ తీవ్రంగా గాయపడింది. వెంకటేష్ విన్నీని కౌన్సిల్ వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్లు ఎంతవరకు కాపాడగలరో అంతవరకు ప్రయత్నించారు. చివరికి విన్నీ తన చివరి శ్వాస తీసుకుంది. ఆ రోజు వెంకటేష్ తల్లడిల్లిపోయాడు. ఆ రోజు ఊరు ఊరంతా కన్నీటి పర్యంతమైంది. ఆ ఊరిలో ఆ రోజు పాఠశాలకు సెలవు ప్రకటించారు. గ్రామస్తులు విన్నీకి గుర్తుగా ఒక చిన్న స్మారక స్తూపాన్ని నిర్మించారు. ఊర్లో చిన్నపిల్లలు కూడా అప్పటి నుంచి కుక్కలపై ప్రేమ చూపించడం మొదలుపెట్టారు. వెంకటేష్ మాత్రం ప్రతి ఏడాది ఆ రోజు విన్నీ జ్ఞాపకార్థంగా ఒక చిన్న బోర్డు పెట్టి గ్రామంలో ఉన్న పిల్లలకు జంతువుల, పక్షుల ప్రేమ గురించి చెప్తూ వస్తున్నాడు. ఈ కథ మనకేం తెలియజేస్తుందంటే, కుక్కలు మన కోసం ప్రాణాలు కూడా ఇస్తాయి. వాటిని మనం కేవలం పెంపుడు జంతువులుగా మాత్రమే చూడకూడదు. ప్రేమ, బంధం, మానవత్వం అనేది మనుషుల్లోనే కాదు, జంతువుల్లోనూ ఉంటుంది. మన ఉప్పు తిన్న మనిషి అయినా ద్రోహం చేయొచ్చేమో, కానీ ఒక పూట ఒక ముద్ద అన్నం తిన్న కుక్క మాత్రం చచ్చేదాకా విశ్వాసంతో ఉంటుంది. విశ్వాసానికి మారుపేరు కుక్క. అందుకే ఎప్పుడైనా వీధిలో కుక్కలు కనిపిస్తే ఒక పూట తిండి పెట్టండి, వాటిని కొట్టి హింసించకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.